బాపట్ల జిల్లా చిన్నపులుగువారిపాలెం గ్రామంలో సైదాబరెడ్డికి చెందిన పూరిల్లు అర్ధరాత్రి సమయంలో ప్రమాదవశాత్తు స్టార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్ని ప్రమాదం సంభవించి పూర్తిగా కాలిపోయింది. మంగళవారం అగ్ని ప్రమాద బాధితులకు ఫ్రెండ్స్ ఆదర్శ్ యూత్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో నిత్యావసర వస్తువులు, నగదు, కూరగాయలు అందజేశారు. ఈ సందర్భంగా ఆర్గనైజేషన్ ప్రధాన కార్యదర్శి బత్తుల సురేష్ మాట్లాడుతూ, స్టార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్ని ప్రమాదం సంభవించి సైదాబ్ రెడ్డి నివాసం పూర్తిగా అగ్నికి ఆహుతి అయిపోయిందన్నారు. ప్రమాద బాధితులకు ఫ్రెండ్స్ ఆదర్శ్ యూత్ ఆర్గనైజేషన్ సభ్యుల సహాయ సహకారాలతో నిత్యావసర వస్తువులు, కూరగాయలు, కొంత నగదు అందజేశామని చెప్పారు. బాధితులు నివాసంలో దాచుకున్న 70,000 రూపాయల నగదుతో పాటు 3 గడ్డివామి కాలిపోయిందని, ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదని అన్నారు. అఖండ ఫౌండేషన్ మరియు వేదాంత డెవలపర్స్ లాంటి స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చి మమ్మలను ఆదుకొని మాకు సహాయ సహకారాలు అందించినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నామని సైదాబ్ రెడ్డి అన్నారు.
ఈరోజు గణపవరం పంచాయతీలోని చిన్నపులివారిపాలెం గ్రామంలోని కోమట్ల సైదాబిరెడ్డి గారి పూరిల్లు రాత్రి ప్రమాదవశాత్తు కాలిపోవడం జరిగినది. కట్టుబట్టలతో వాళ్ళు బయట ఉన్నారు. ఈరోజు అఖండ ఫౌండేషన్ నుంచి వాళ్ళకి నిత్యావసర సరుకులు, కాస్త నగదు, వేదాంత డెవలపర్స్ నుంచి కూడా కొంత నగదు వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. అందరూ ఫౌండేషన్స్ కానీ అందరూ కూడా వాళ్ళకి సహాయం చేసి గ్రామస్తులు అందరూ కూడా వాళ్ళని నిలబెట్టాలని కోరుచున్నాం.